Hello hi welcome back to my channel Sandy Shiva vlogs. మేము సాటర్డే రోజు ఊరుకొండ వెళ్ళేటప్పుడు మాకు ఈ టెంపుల్ కనిపించింది. చాలాసార్లు అనుకున్నాం ఈ టెంపుల్కి మేము వెళ్ళాలి అని చెప్పి. గుట్టపైన ఉంటుంది టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి temple. ఎప్పుడు చూడలేదు, ఈ రోజే చూస్తున్నాం. వెల్జాలలో ఉంటుంది ఈ టెంపుల్. లోనికి వెళ్తూ మనం పైకి వెళ్ళడానికి రోడ్డు కూడా బాగుంది. అక్కడ సైడ్ మెట్లు ఉన్నాయి, నడిచి వెళ్ళే వాళ్ళకు అటు నుంచి వెళ్ళొచ్చు. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ పైకి వచ్చేటప్పుడు టెంపుల్ కూడా మేము చూసి షాక్ అయినాం, అసలు చాలా బాగుంది. చూసారా బయట నుంచి కూడా లుక్ ఎంత బాగుందో. ఆ లొకేషన్, ఆ టెంపుల్ లుక్ అసలు అంతా అదిరిపోయింది అసలు. మేము ఇంకా మేము ఇక ఈ టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. మేము ఇక్కడికి వచ్చేసరికి టూ త్రీ అయ్యింది టైం. ఎవ్వరూ లేరు, పూజలు అన్నీ అయిపోయినాయి. పూజారి కూడా లాక్ చేసుకొని వెళ్ళిపోయాడు. మేము ఇంకా లోపలికి వచ్చేసాం. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. లోన కూడా అంతా బాగుంది టెంపుల్. నాకు తెలిసి కొత్తగా కట్టినట్టున్నారు ఈ టెంపుల్. ఇక్కడనే మొత్తం స్వామివారి అవతారాలు ఉన్నాయి, నరసింహస్వామి వారి అవతారాలు. ఇక్కడ రైట్ సైడ్ ఇవి, లెఫ్ట్ సైడ్ కూడా ఉన్నాయి. అసలు ఈ నేమ్స్ కూడా నేను కొత్తగా వింటున్నా, అవతారాలు నేమ్స్ అన్నీ అసలు బాగున్నాయి. ఇదేమో సుబ్రహ్మణ్య స్వామిది, సరస్వతి దేవి. ఇక్కడ ఒక చిన్న వినాయకుని బొమ్మ ఉంది. ఆ బొమ్మ కూడా అసలు ఎంత క్యూట్ ఉందో, అసలు చాలా బాగుంది. ఇక్కడ క్రోధ నరసింహ అండ్ పావన నరసింహ. ఇక్కడనేమో స్వామివారి నామాలు చెక్కి ఉన్నాయి రాయి పైన, చాలా బాగా చెక్కారు. పైననేమో స్వామివారు పడుకున్నట్టు చెక్కారు. మొత్తం ఇది సింగిల్ రాయిలోనే ఉంటుంది. దేవుడు కూడా ఆ రా పెద్ద రాయిలోనే ఉంటాడు. ఆ రాయి పైనే గుడి కట్టారు మనకు. అసలు లుక్ అయితే అదిరిపోయింది అసలు. మనం చుట్టూ తిరుగుతుంటే ఆ విండోస్ నుంచి బయటకు చూసినా బయట లొకేషన్ కానీ అసలు చల్ల గాలి, ఆ లొకేషన్ లుక్ మాత్రం అసలు అదిరిపోయింది. మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారు. అసలు గాలి ఎంత బాగా వస్తుందో ఇక్కడ చూసారా. మొత్తం రాయి ఎట్లా ఎలా ఉందో, మొత్తం పెయింటింగ్ వేస్తారు రాయికి. ఎవ్వరూ లేరు, నిశ్శబ్దంగా ఉంది. మేమే ఉన్నాం గుళ్ళో. కానీ గుడి మాత్రం బాగా కట్టారు. మీరు ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే చూడండి, బాగుంటుంది. ఇక్కడ పూజ శనివారం కూడా పూజలు జరుగుతున్నాయి స్పెషల్గా. మేము వచ్చేసరికి ఆల్రెడీ పంతులు పూజ చేసుకొని వెళ్ళిపోయినట్టున్నాడు, అభిషేకాలు కూడా. మేము ఇంకా దేవుని చూపిస్తా చూడండి.
రాయి కింద దేవుడు ఉంటాడు. చూడ్డానికి అసలు చాలా బాగుంటుంది. యాదగిరి గుట్టలో చూసినట్టే మనకు అనిపిస్తుంది. ఒక రాయిలో ఆ రాయి కింద దేవుడు నిలిచాడు. చూశారా, జూమ్ చేసి చూపిస్తున్నా ఎంత బాగుందో. లోపడైతే అసలు సూపర్ ఉంది. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, కానీ కొంచెం ముందు వచ్చుకుంటే మేము కూడా అభిషేకానికి అందుతుంటిమి. ఇక్కడ శంకరాచార్యుల వారి విగ్రహం ఇవన్నీ చూసుకొని మేము ఇంకా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి మీకు ఒకసారి బయట వ్యూ చూపిస్తా చూడండి ఎలా ఉందో. ఇక్కడనేమో కింది నుంచి మెట్ల దారి నుంచి గుడికి వచ్చేవాళ్ళు ఇక్కడ నుంచి వస్తారంట. అసలు ఆ చుట్టుపక్కల ఆ పచ్చని వాతావరణం, ఆ రోడ్డు, ఆ చెట్లు, ఇక్కడ ఒక చెరువు కూడా ఉంది. లొకేషన్ చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.